దేవుని స్తోత్రం. జ్ఞానము వలె ఉంటది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వెప్పుడు కూడా తొలగిపోవు, ఆ జ్ఞానము నిన్ను నడిపిస్తూ ఉంటది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మొదట మనం ఏం చేయాలా? ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని ఉండాలి. ఆయన ద్వారం యొద్ద కాచుకొని దేవుని వాక్యాన్ని వినువారుగా ఉండాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. యెషయా 61. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. చదవండి 1 నుంచి 61:1.
ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువార్తను ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
ఆ ఆ ఆ ఆ
నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును యెహోవా హితవత్సరము మన దేవుని ప్రతిదండన దినమున ప్రకటించుటకును, దుఃఖగ్రస్తులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపియున్నాడు.
ఆ ఉమ్ ఆ ఆ ఉమ్ ఆ ఆ ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ
యెహోవా తమ్ము మహిమపరచుకొనున్నట్లు నీతి అను మస్తిక వృక్షములన్నీ యెహోవా నాటిన చెట్లన్నీ వారికి పేరు పెట్టబడును.
ఉమ్ ఆ ఆ ఆ ఆ
చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములు వారు కట్టుదురు, పూర్వములో పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు.
ఆ ఉమ్ ఆ ఉమ్
తరతరముల నుండి శిథిలమై ఉన్న పురములను బాగు చేయుదురు.
చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చింది, దీనులకు సువార్త ప్రకటించుటకు నన్ను అభిషేకించు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. దైవ సేవకులు ప్రయాసంతో వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? మిమ్మల్ని బలపరచడానికి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. వాక్యమును మోసుకొని, దేవుని మాటను మోసుకొని మీ యొద్దకు వస్తున్నారు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అందుకే అంటున్నాడు సామెతలలో, నా ఉపదేశమును అంగీకరించు, నా ఉపదేశమును చెవియొగ్గుము అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అలాగే ఇక్కడ అంటున్నాడు, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చినది, దీనులకు సువార్త ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. దైవ సేవకులు మీ యొద్దకు వస్తున్నారంటే దేవుని వార్త మీ యొద్దకు వస్తుంది. హల్లెలూయా. నలిగిన వారు దృఢపరచుటకును, చెరలో ఉన్న వారిని విడిపించుటకును యెహోవా వారిని పంపుచున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. యెహోవా వారిని మీ యొద్దకు పంపుచున్నాడు కాబట్టి నలిగిన వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారిని విడిపించుటకును, బంధించబడిన వారికి విముక్తి ప్రకటించుటకు యెహోవా యుద్ధ వస్త్రము ఆయన దేవుని ప్రతిదండనగా మీ యొద్దకు పంపబడుతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవునికి ప్రతి రూపముగా దేవదూత వలె దేవుని దేవసేవకుడు మీ యొద్దకు వస్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని వార్త మీ యొద్దకు వస్తుంది. దేవుని వార్త మీ యొద్దకు వస్తుందంటే దేవుడే మీ యొద్దకు పంపిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చాలా కాలం నుంచి పాడైన స్థలమును కట్టుటకు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అది చాలా కాలం నుంచి పాడైన స్థలముగా ఉండొచ్చు, కానీ అయ్యా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని కట్టబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆ పాడైన పట్టణమును, ఆ పాడైన స్థలమును బాగు చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పాడైన స్థితిలో ఉన్నావేమో, నువ్వు పనికిరాని స్థితిలో ఉన్నావేమో, కానీ దేవుడు నిన్ను పనికొచ్చే పాత్రగా, పనికొచ్చే పట్టణంగా చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నా ఉపదేశమును ఆలకించుము, నా ఉపదేశము వినుము, నా గడప వద్ద కాచుకొని ఉండి నా ఉపదేశమును వినుము. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఆ ఉపదేశం ఉన్నప్పుడే నిన్ను నలిగి ఉన్నావేమో, నువ్వు కృంగి ఉన్నావేమో, అప్పుడు నిన్ను విడిపించబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అదే యెషయా 54:13.
నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు.
ఆ ఆ ఉమ్ ఉమ్ ఆ.
నీ పిల్లలకు ఉపదేశం.